ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది. 3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు. పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. ఆపరేషన్ సింధూర్ చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పెహల్గాం అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది. 3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది.
4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు. పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. Operation Sindoor చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పెహల్గాం అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది. 3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ Operation Sindoor పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్ పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు.
పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. Operation Sindoor చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పహల్గామ్ అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది. 3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్ గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ Operation Sindoor పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్ పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు. పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. Operation Sindoor చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పహల్గామ్ అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది.
3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు. పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. ఆపరేషన్ సింధూర్ చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పెహల్గాం అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది. 3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది.
ఈ నెల 7న భారత్ Operation Sindoor పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్ పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు. పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. Operation Sindoor చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పెహల్గాం అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది. 3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్ గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ Operation Sindoor పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్ పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు.
పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. Operation Sindoor చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పెహల్గాం అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది. 3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్ గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ Operation Sindoor పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్ పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు. పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. Operation Sindoor చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పెహల్గాం అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది.
3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు. పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. ఆపరేషన్ సింధూర్ చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పెహల్గాం అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది. 3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది.
4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు. పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. Operation Sindoor చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పహల్గామ్ అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది. 3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ Operation Sindoor పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్ పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది. భవిష్యత్తులోనూ పాక్ మళ్లీ దాడులకు దిగితే తాము పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని, పాక్ దాడులను తిప్పి కొడతామని భారత ఆర్మీ అధికారులు చెబుతున్నారు.
పాక్తో జరిగిన వార్లో భారత ఆర్మీ తన సత్తా చాటింది. పాక్ను ఊహించని విధంగా దెబ్బతీసింది. శత్రువుకు welcome back. మూడంటే మూడే నిమిషాల్లో 13 పాకిస్తాన్ బంకర్లను స్మాష్ చేసి పడేసింది ఇండియన్ ఆర్మీ. Operation Sindoor చేసిన విధానంపై ఆర్మీ అధికారులు రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. పహల్గామ్ అటాక్ తర్వాత మే 6 నుంచి 7 మధ్య రాత్రి పాకిస్తాన్ భారత ఆర్మీ పోస్ట్ పైన 2 మోటార్ బాంబులతో దాడి చేసింది. దీంతో భారత సైన్యం రివెంజ్ అటాక్ కు దిగింది. కేవలం 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. పాక్ పైన ఊహించని విధంగా అటాక్ చేసింది. ఈ దాడితో ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో పాక్ రుచి చూపించింది. 3 నిమిషాల్లో 13 బంకర్లు ధ్వంసం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనికోసం సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలతో శిక్షణ పొందారు. ప్రతీకార దాడుల్లో ఆర్మీ జవాన్లు ఎలా ఆయుధాలను వాడాలన్న దానిపై చాలా డీప్గా శిక్షణ పొందటం వల్లే ఇది సాధ్యమైంది. ఏ సమయంలో ఏ వెపన్ను ఎలా వాడాలన్న దానిపై సైన్యం ట్రైనప్ అయింది. దీంతో పాక్ దాడికి దిగిన తర్వాత వెంటనే రివెంజ్ అటాక్ ను చాలా గట్టిగా ప్లాన్ చేసి కొట్టింది ఇండియన్ ఆర్మీ. అలా 3 నిమిషాల్లోనే పాకిస్తాన్కు చెందిన 13 బంకర్లను ధ్వంసం చేసింది. ఈ నెల 7న భారత్ Operation Sindoor పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసింది. పెహల్గాం ఉగ్రచర్యకు రివెంజ్ గా భారత్ ఈ అటాక్ ను చేపట్టింది. అయితే పాక్ కూడా భారత్ పై డ్రోన్లతో దాడికి దిగింది. కానీ భారత సైన్యం పాక్ దాడులన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 4 రోజుల పాటు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. చివరకు ఈ నెల 10న కాల్పుల విరమణకు వచ్చినా పాకిస్తాన్ అదే రోజు ఉల్లంఘించింది. దీంతో భారత సైన్యం పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. కాల్పుల ఉల్లంఘనకు పాల్పడితే ధీటైన జవాబు ఇస్తామని హెచ్చరించింది.